అందరినీ నట్టేట ముంచేసిన వ్యక్తి సైకో జగన్ అని tdp అధినేత చంద్రబాబు విమర్శించారు. పరదాలు కట్టుకుని తిరిగిన వ్యక్తి ఎన్నికల ముందు ఊరూరా తిరుగుతున్నాడని ఎద్దేవా చేశారు. ఇప్పుడు గులకరాయి డ్రామాలు ఆడుతున్నారని, వాటిని ప్రజలు నమ్మరని చెప్పారు. తాజాగా జరిగిన పదకొండు సర్వేల్లో పదిహేడు, ఇరవై మూడు ఎంపీ స్థానాల్లో tdp దే గెలుపని తేలిందన్నారు. సర్వేలన్నీ tdp కే అనుకూలంగా ఉన్నాయన్నారు చంద్రబాబు.
రాములోరి పెళ్లి చేసి అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటారు, మంచి పాలన కావాలని కోరుకుంటాం. ఎప్పుడైనా సూపర్ పాలన అంటే అది రామరాజ్యం గుర్తొస్తుంది. మీరు ఆశీర్వదించండి, ఇది మా బాధ్యత. తప్పకుండా ఈ రాష్ట్రంలో రామరాజ్య స్థాపన నెలకొల్పంట కలుగుతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇది జరగాలంటే శ్రీరాముడు రావణాసురుని చంపాడు. మీరేం చేయాలి? జగనాసురుణ్ణి ఏం చేస్తారు మీరు? వధ జరగాలనా లేదా? చేస్తామని గట్టిగా చెప్పండి, కొట్టి చెప్పండి, చేస్తామని. ఇప్పుడే మిత్రులు చాలా విషయాలు మాట్లాడారు. ఇక్కడుండే వాళ్ళు ఎవరైనా ఆనందంగా ఉన్నారా తమ్ముళ్ళు అని అడుగుతున్నా. ఏమమ్మా ఆడబిడ్డలు మీరు ఆనందంగా ఉన్నారమ్మా అని అడుగుతున్నా. ఒక వర్గం అని కాదు, ఇంకొక వర్గం కాదు, అందరినీ నట్టేట్లో ముంచేసిన వ్యక్తి ఎవరు? సైకో జగన్. నేను జగన్మోహన్ రెడ్డి అనడం లేదు, పేరు మార్చా, జగన్ రెడ్డి సైకో. నిన్న చాలా సర్వేలు వచ్చాయి. అంటే సర్వేలన్నీ చివరిసారి, మళ్ళీ ఎన్నికలైన తర్వాత, పోలింగ్ అయిన తర్వాత తర్వాతనే వేసే అవకాశం ఉంటుంది. పదకొండు సర్వేలు వస్తే పదకొండు సర్వేల్లో కూడా పదిహేడు నుంచి ఇరవై మూడు ఎంపీలు మనమే గెలుస్తున్నామని మీకు తెలియజేస్తున్నా.